శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా. అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు నేను తెలియజేయబడుతుంది. అయితే ఈ డిసెంబరు మాసములోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. కార్తీకం అయిపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది. అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది. మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చెయ్యటం అనేటువంటిది ఉంటుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం, కార్తీక స్నానము ఉంటుంది. కానీ మార్గశిర మాసములో మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిర మాసం అని. అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా, మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం. స్నానాలు చేయటం, వెంటనే తెల్లవారుజామునే విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము, దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమములోకి మనము ఉపక్రమిద్దాం. సింహరాశి వారికి ఈ డిసెంబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఇక్కడ కూడా కొంచెం మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయని తెలియజేస్తుంది. ఈ రాశి వారికి అనుకూలముగా జరిగేదానికి కొంచెం అవకాశము లేదు. కొంచెం అన్ని కొంత కొంత ప్రతికూలాలు ఎదురవుతూ ఉన్నాయని చెప్పవచ్చు. ప్రతి చిన్న విషయానికి కాస్త గందరగోళం, అంటే చిన్న విషయమే కదా ఏముంది అని అనుకుంటాము, కానీ అది ఎందుకో అలజడి గందరగోళం లాగా అయిపోయి ఆ పని ఎటు కాకుండా పోవడం జరుగుతుంది గాక. చుట్టుపక్కల వారితో మాట పట్టింపులు, అంటే మనం మాట్లాడితే ఏం మాట్లాడితే ఏమో, అనేటువంటి పరిస్థితులు. మంచి మాట చెప్పినా చుట్టుపక్కల వాళ్ళతో చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న వివాదాలు ఏదో అనుకోకుండా జరుగుతున్నాయి ఎందుకు అనేటువంటి భావన కలగవచ్చును. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు విషయం తెలుసుకోవడం దేనికి అంటే, ఏదైనా ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఆ ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి మనం కొంచెం జాగ్రత్త పడతామని తెలియజేస్తున్నాం. అలాగే వ్యవహారాలు, చేపట్టినటువంటి వ్యవహారాలు ఏవైనా కూడా అంతగా కలిసొచ్చేటువంటి అంశము కాదు. ఇప్పుడు ఏది పట్టుకున్నా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉన్నది. ఉన్నది పోగొట్టుకోవడం జరుగుతుంది తప్ప మెరుగైనటువంటి విధానము లేదుగాక లేదు. ఇతరులతో తొందరపడి మాట్లాడడం అనేటువంటిది మంచిది కాదు. కాస్త నెమ్మదించి మాట్లాడండి. ఆచి తూచి ఆలోచన చేసి సమాధానం ఇవ్వండి ఎవరైనా ఏదైనా అడిగితే. అంతేకాకుండా చేపట్టినటువంటి పనులు అన్నీ కూడా జాప్యం జరుగుతున్నాయి కాబట్టి ఆ పనులు కూడా చేపడితే బాగుంటుందా లేదా అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వాళ్లకు ఊహించనటువంటి సమస్యలు ఎదురవుతాయి. కొన్ని నష్టాలు కూడా వచ్చే అవకాశము ఉన్నది. జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగపరంగా పని ఒత్తిడి పెరిగి సమయానికి నిద్ర, ఆహారం అనేటువంటివి ఉండకపోవచ్చును. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఇంకా పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఎక్కువైనప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. దానివల్ల నిద్ర, ఆహారం అనేటువంటిది లేకుండా ఇబ్బంది కలుగుతుంది అని దాని అర్థం. భార్యాభర్తల మధ్య అవగాహన లోపము అయ్యి ఏదో చిన్న చిన్న కీచులాటలు, పోట్లాటలు, మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా అశాంతి కలిగేటువంటి విధానముగా ఉన్నది. జాగ్రత్త వహించండి. అలాగే స్త్రీపరమైనటువంటి సమస్యలు కొంచెము పెరుగుతాయి. స్త్రీ వలన కొన్ని ఇబ్బందులు వచ్చే ఇది ఉన్నది, జాగ్రత్త. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరచడం, అంటే ఉద్యోగం కావాలి అని కోరికతో చేసుకునేటువంటి వాళ్లకు ఈ మాసం అంత యోగవంతముగా లేదు. వస్తుందిలే అని ఎదురు చూస్తూ ఈ మాసంలో ఏదో ఒకటి మనకు తెలుస్తుంది అని అనుకునేటువంటి వాళ్లకు కొంచెము మీకు అనుకూలముగా రాలేదు అనేటువంటి వార్త వినడం వలన మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది ఉండదు.
అలాగే గృహ నిర్మాణ పనులు మందకొడిగా సాగుతాయి. ఇల్లు కట్టుకోవాలి అనుకునేటువంటి పనులు వాళ్ళు చేసుకునే పనులు కానీ, లేదా ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు కొనాలని కానీ, ఏ ప్రయత్నము చేసినా ఈరోజు అయిపోతే బాగుంటుంది, రేపు అయితే బాగుంటుంది అనేటువంటి తాపత్రయం మనకుంటుంది. కానీ అక్కడ పనులు కాక కొంచెం చికాకు, కాస్త ఇబ్బంది, ఈ పని కాలేదే అయితే బాగుంటుంది కదా అనేటువంటి ధోరణితో ఉంటుంది గాక. అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండకపోవటము వలన కొన్ని ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అన్ని రంగాల వారికి ప్రతికూలమైనటువంటివే ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహిస్తే మేలు జరుగుతుంది అని తెలియజేయడం జరుగుతున్నది. కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన కొంత మీకు మానసికమైనటువంటి ప్రశాంతత, అశాంతి, ఇబ్బందులు కూడా కలుగుతాయి. ఒక్కసారిగా ఎందుకు కుటుంబంలో ఇలాంటి అవాంతరాలు రావటం అనేటువంటి ఆలోచన కూడా చేస్తారు. చేసి దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోండి. మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువగా జరుగుతాయి అనేటువంటిది స్పష్టముగా తెలుస్తూ ఉన్నది. మీరు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించి తద్వారా కలిగేటువంటి ఇబ్బందులను నివారణ జరిగేట్టుగా చేసుకోండి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చెయ్యండి, మేలు జరుగుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ, పూజలు, పరమేశ్వరుడికి అభిషేకాలు అన్నీ చేసుకుని ఉంటారు. ఇంకా మనకు పనులు కావాలి, మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి, అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా, ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, మేలు జరగాలి, లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా, ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము, డాక్టర్ దగ్గరికి వెళుతున్నాము కానీ ఏమీ లేదంటున్నారు, ఇలా అనేక రకాల కోరికలు, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు, భార్యాభర్తల యొక్క సత్సంబంధము, అన్యోన్యత గురించి, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సమస్య కాదు, ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి. భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు. ఆ అనుకూలించినప్పుడు గనక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము. ఇంతకు నేనేమి చెప్పొస్తున్నాను అంటే, ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది. ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది, ఉదయం 11 గంటల చిల్లర దాకా. అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో, మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో, ఈ రెండు రోజులు కూడా కీలకమే. ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది. సరే, సోమవతి అమావాస్య కూడా మంచిదే. అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము అమావాస్య నాడు అయినా పర్వాలేదు. ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే. ఏమి చెయ్యాలి అనుకుంటే, ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో, మీ వయస్సు ఎంతనో ఈ సమయానికి అవి చూసుకోండి. ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్ది, ఎరుపుతో కుంకుమలో అద్ది, ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి.